ఆఖరి నిమిషంలో గుండెపగిలేనిజం తెలుసుకొని మధు మ్యాడీని ఒకటి చేసి దేవేంద్రకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నాగవల్లి. దేవేంద్ర అయితే లెటర్ చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసిన నాగవల్లి అయితే ఇదేంటి, బావ చేతిలో లెటర్ ఏంటి, ఆ లెటర్ చూసి ఎందుకంత కంగారు పడుతున్నాడు, వెళ్ళి తెలుసుకోవాలి అంటూ నాగవల్లి అయితే దేవేంద్ర దగ్గరికి వచ్చి, ఏమైంది బావా, నీకు లెటర్ ఏంటి, అందులో ఏం రాసుంది, నువ్వు అది చూశాక ఎందుకంత కంగారు పడిపోతున్నావు, ఎందుకు ఉన్నట్టుండి చెమటలు పడుతున్నాయి అంటూ అడుగుతూ ఉంటుంది నాగవల్లి. అబ్బే ఏమీ లేదు నాగవల్లి, ఏదో తెలిసిన వాళ్ళు పంపించారంతే, దాంట్లో కంగారు పడేదేముంది అంటూ నాగవల్లికి చెప్పి దేవేంద్ర అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక మధు అయితే దేవేంద్రతో ఎలాగైనా నిజం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా అంకుల్తో చెప్పాలి, ఈ విషయం అంకుల్కి తెలిస్తేనే ఈ నిశ్చితార్థం ఆగుతుంది, లేకపోతే ఆగదు. నిజ నిజాలు తెలుసుకొని నిజాన్ని బయటపెట్టి నా మ్యాడీని నేను దక్కించుకోవాలి, మ్యాడీ లేని జీవితం నాకొద్దు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దేవేంద్ర అయితే పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెతుకుతూ ఉంటాడు, వాళ్ళలో చిన్ని ఎక్కడ ఉందో అని. అసలు ఈ పార్టీకి వచ్చిన వాళ్ళలో చిన్ని ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి, వీళ్ళలో చిన్ని ఎవరో కూడా తెలియదే, అసలు తను ఎందుకొచ్చిందో తెలియడం లేదు. ఈ విషయాన్ని కనుక బయట పెట్టింది అంటే ఇక నా పరిస్థితి అధోగతి పాలైపోయినట్టే అంటూ అనుకుంటూ ఉంటాడు దేవేంద్ర అయితే. ఇంతలో ఇక నాగవల్లితో అయితే చెప్తూ ఉంటుంది వసంత, వదిన నిశ్చితార్థం టైం అయింది, మ్యాడీని అలాగే శ్రేయాని కూర్చోబెట్టి అక్షింతలు వేద్దాము అంటూ చెప్పంగానే ఇక ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది శ్రేయ అయితే. బావ నా జీవితంలోకి రావడం నా అదృష్టం, మా ఇద్దరికి పెళ్లి జరుగుతుందో లేదని నేను చాలా కంగారు పడ్డాను, ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది అంటూ శ్రేయ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో వసంత అయితే, అన్నయ్య ఇదంతా జరగడానికి మాకింత అదృష్టం రావడానికి కారణం నువ్వే కదా, నువ్వు అలా దూరంగా ఏదో ఆలోచిస్తూ నుంచున్నావేంటి, నువ్వు ఇక్కడే ఉండి నీ చేతులతోనే ఈ నిశ్చితార్థాన్ని జరిపించాలి, నువ్వు అలా ఎందుకు కంగారు పడుతూ దూరంగా ఉన్నావు అంటూ అడుగుతూ ఉంటుంది వసంత్ అయితే. ఇంతలో మరొక వైపు లోహిత అయితే, ఏంటి మధు పాపం అక్కడ నిశ్చితార్థం సమయం అయిపోయింది, మ్యాడీకి శ్రేయకి నిశ్చితార్థం అయిపోతే వాళ్ళిద్దరికీ సగం పెళ్ళి జరిగిపోయినట్టే, పాపం ఇక నీ జీవితం అంతా సర్వనాశనం అయిపోయినట్టే, ఎందుకంటే మ్యాడీయే నీ జీవితం అని ఊహించుకున్నావు, ఇప్పుడు మ్యాడీకి శ్రేయతో పెళ్లి జరిగిపోతుంది, ఇక నువ్వంతే అంటూ లోహిత అయితే మధుతో చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో స్వప్న అయితే ఇక్కడ మనం ఉండొద్దే, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, నువ్వు నిశ్చితార్థాన్ని చూసి తట్టుకోలేవు, నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను చూసి నేను భరించలేను, వెళ్ళిపోదాము అంటూ అనంగానే, లేదు, ఆఖరి నిమిషం వరకు నేను ఇక్కడే ఉంటాను, ఆ దేవుడు దయ వల్ల ఈ నిశ్చితార్థం ఆగే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆగిపోతే అప్పుడు నేను నిజం తెలుసుకోలేకపోతే ఇదే బాధలో ఉంటాను కదా, నేను ఇక్కడే ఉండాలి, ఆ దేవుడు నాకు సహాయం చేస్తాడని అనిపిస్తుంది. మా ప్రేమ గొప్పదైతే ఖచ్చితంగా నా ప్రేమ గెలుస్తుంది, నా ప్రేమ ఓడిపోదు అన్న నమ్మకం నాకుంది అంటూ చెప్తూ ఉంటుంది మధు అయితే. ఇంతలో అప్పుడే నాగవల్లి అయితే వస్తుంది. ఏంటి నీ ప్రేమ గెలుస్తుంది అని ఇంకా అనుకుంటున్నావా? కొంతసేపట్లో నిశ్చితార్థం ముహూర్తం కూడా అయిపోతుంది కదా, ఇక వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం జరిగిపోతే ఇక నువ్వెలా గెలుస్తావు అంటూ అనంగానే, ఏమో ఆంటీ ఏం చెప్తాము, పెళ్లిపీటల మీద తాళి కట్టే టైం వచ్చినప్పుడు ఆ సమయంలోనే పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి, ఈ నిశ్చితార్థం ఎంత, ఇది కూడా జరిగినా ఒకవేళ పెళ్ళి అవ్వాలి కదా, ఈ లోపల నిజ నిజాలు బయటపడే అవకాశం ఉంటుంది కదా, నేను నా ప్రేమ మీద ఆశ మాత్రం చంపుకోలేను అంటూ చెప్తూ ఉంటుంది మధు అయితే. ఇంతలో ఇక నిశ్చితార్థానికైతే ఇద్దరిని కూర్చోబెట్టంగానే ఇంతలో ప్రమీల అయితే చెప్తూ ఉంటుంది, అమ్మా నిన్ను చూస్తూ ఉంటే ఏదో దిగులుగా కనిపిస్తున్నావు, ఏమైందమ్మా? మ్యాడీ నీ స్నేహితుడు కదా, మరి నువ్వెందుకింత దిగులుగా ఉన్నావు? ఎంతో సంతోషంగా అన్నీ ముందుండి చూసుకోవలసిన నువ్వు ఇలా ఆలోచిస్తూ ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలి. మ్యాడీ స్నేహితురాలుగా ఈ నిశ్చితార్థంలో ప్రతి పని చేసే హక్కు నీకుంటుంది. కాబట్టి నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో అది చెయ్యమ్మా. నువ్వు ఇలా దిగులుగా ఒంటరిగా కూర్చుంటే నీకు సెట్ కాదు. నువ్వు సంతోషంగా అందరినీ కలుపుకుంటూ అందరినీ పలకరిస్తూ తిరుగుతూ ఉంటేనే నువ్వు అందరికీ సంతోషంగా కనిపిస్తావు, మ్యాడీ కూడా ఆనందపడుతూ ఉంటాడు అంటూ చెప్తూ ఉంటుంది ప్రమీల. ఇంతలో మరొక వైపు దేవేంద్ర అయితే కంగారులో తన జేబులో ఉన్న లెటర్నైతే కింద పడేసుకుంటాడు. అది చూసిన నాగవల్లి అయితే, అయ్యో ఇందాక ఈ లెటర్ చూసే కదా బావ చాలా కంగారు పడ్డాడు, అసలు ఈ లెటరు ఎవరు పంపించారు అంటూ నాగవల్లి అయితే లెటర్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఇంతలో దాంట్లో ఉన్న మ్యాటర్ చదివేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది నాగవల్లి. ఏంటి, అక్కని బావ చంపాడా? ఈ లెటర్ చూసి బావ కూడా అంత కంగారు పడ్డాడేంటి? ఒకవేళ ఇదే నిజమా? ఇప్పుడు నేను ఇది నిజమో కాదో ఎలా తెలుసుకోవాలి? ఇక్కడికి చిన్ని వచ్చాను అని రాసింది. ఈ మధుయే చిన్ని కదా, కానీ అది లెటర్ రాసినట్టు నాకేమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు నేను నిజం ఎలా తెలుసుకోవాలి అంటూ అక్కడే ఉన్న వేరే అమ్మాయినైతే చిన్ని అంటూ పంపిస్తుంది. ఆ అమ్మాయి అయితే దేవేంద్ర దగ్గరికి వెళ్ళి, నేనే చిన్నీని, నీ అంతు చూడ్డానికే వచ్చాను. నువ్వు నా తల్లి చనిపోయేలా చేశావు, నీ భార్యని చంపేసి ఆ నింద నా తల్లి మీద వేశావు, అది నిరూపించడానికే వచ్చాను అంటూ అనంగానే, ఏంటే ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తాను. అవునే, నా భార్యని నేనే చంపాను, అది నిరూపించడానికి నీ దగ్గర సాక్ష్యం ఎక్కడుంది? నువ్వు ఏమీ చెయ్యలేవు, నువ్వు ఏం చెప్పినా అది ఎవ్వరూ నమ్మరు. ఆల్రెడీ నీ తల్లి అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చింది, నేనే నా భార్యని చంపేశానని. కానీ ఏమైంది? అదే జైల్లో శిక్ష అనుభవించవలసి వచ్చింది అంటూ దేవేంద్ర అయితే ఇక అమ్మాయి దగ్గర అన్ని నిజాలు బయట పెట్టేసరికి ఇదంతా ఇన్న నాగవల్లి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే అక్కని చంపింది బావ. ఈ నిజం తెలుసుకోకుండా ఇన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను. కావేరియే తప్పు చేసిందనుకుని తన జీవితాన్ని నాశనం చేశాను. నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలి అంటే మధు మ్యాడీని ఒకటి చెయ్యాలి అంటూ నిర్ణయించుకుంటుంది నాగవల్లి అయితే. ఇంతలో శ్రేయ మ్యాడీ నిశ్చితార్థం జరుగుతూ ఉండంగా నిశ్చితార్థాన్ని అయితే ఆపేస్తుంది. నన్ను క్షమించు శ్రేయ, ఈ నిశ్చితార్థం నేను జరిపించలేను, నేను చిన్నీకి అన్యాయం చెయ్యలేను అంటూ మ్యాడీతో అయితే జరిగింది మొత్తం చెప్పి మధు మ్యాడీ ఇద్దరికీ కూడా నిశ్చితార్థం అయితే జరిపిస్తుంది నాగవల్లి. ఇంతలో బయటికి వచ్చిన దేవేంద్ర అయితే మధు మ్యాడీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నాగవల్లి, ఇక్కడ ఏం జరుగుతుంది? శ్రేయ మ్యాడీలకి నిశ్చితార్థం కదా జరగాలి, ఇక్కడ మధు మ్యాడీని కూర్చోబెట్టారేంటి అని అడుగుతూ ఉండంగా, నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి ఇదంతా చేశాను. న్యాయం ప్రకారం అయితే శ్రేయ మ్యాడీకి నిశ్చితార్థం జరగాలి, కానీ నేను అపార్థం చేసుకోవడం వల్ల, నా మూర్ఖత్వం వల్ల మధు జీవితం నాశనమైపోయింది. చిన్న వయసులోనే తల్లి లేని పరిస్థితి నేను తీసుకువచ్చాను, తనని అనాథని చేశాను, మధుకి ఎంతో అన్యాయం చేశాను. ఆ అన్యాయం నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అంటే ఇలా చెయ్యక తప్పలేదు. మక్కని చంపింది నువ్వని తెలియక కావేరి జీవితాన్ని నాశనం చేశాను. నువ్వింత దుర్మార్గుడవని అస్సలు అనుకోలేదు. నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మధు జీవితానికి అన్యాయం జరగకూడదని ఇదంతా చేశాను. నువ్వనుకుంటున్నట్టు ఇందాక నీ దగ్గరికి వచ్చిన అమ్మాయి చిన్ని కాదు, ఈ మధు ఏ చిన్ని అంటూ ఇక దేవేంద్రకైతే నాగవల్లి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.